బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా వద్దు తక్కువ డబ్బులు ఎక్కువ వడ్డీ ఎందుకు సింపుల్ గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి జర్మన్ టెక్నాలజీ ప్యూరిటీ చెక్ బెస్ట్ ఆన్లైన్ రేట్ లో అమ్మి టూ మినిట్స్ లో క్యాష్ ని ఇంటికి తీసుకువెళ్ళండి ప్రశాంతంగా ఉండండి కాల్ సిక్స్ త్రీ డబల్ సిక్స్ ట్రిపుల్ త్రీ ట్రిపుల్ ఫోర్ ఒక శాఖకు ఇంకొక శాఖకు మధ్యలో సమన్వయం లేకపోవడం వల్ల కూడా మనకు సమస్యలు ఎక్కువ అవుతున్నాయి ఒక శాఖ పనులు చేసుకున్న తర్వాత ఇంకొక శాఖ చేయడం వల్ల కూడా నష్టం జరుగుతుంది ఎవరు ముందు చేయాలి ఎవరు తర్వాత చేయాలనే దాన్ని కూడా మీకు ప్రణాళిక ఉండాలి అదేవిధంగా ముఖ్యంగా ఈ చెరువుల నుంచి ఇన్ఫ్లోలు అవుట్ ఫ్లోలు క్యాలిక్యులేట్ చేసుకోవాలి అదేవిధంగా సిటీలో ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఎక్కడైతే నాళాలు ఉన్నాయో చెరువులకు వెళ్ళడానికి వాటిని ఎక్కడైతే బాటిల్ నెక్స్ కబ్జాలకు లోనైనా ఖచ్చితంగా కబ్జాలను తొలగించాల్సిందే ఎంతవారు ఉన్నా ఎవరున్నా ఆ విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిందే కబ్జాలు పెట్టేటోళ్ళు పది మంది ఉంటే ఈ పది మంది వల్ల పదివేల కా ఇల్లు కాలనీల నీట మునుగుతున్నాయి వాళ్ళ జీవితకాలం కష్టపడి సంపాదించిందంతా టీవీలు ఫ్రిడ్జ్లు మంచాలు పిల్లల చదువులు పిల్లల సర్టిఫికెట్లు వాళ్ళ సంపద మొత్తం నీళ్ళలో మునుగుతుంది మనం ఏమి ఇచ్చినా కూడా వాళ్ళకి అంత సహాయం చేయలేము కాబట్టి దయచేసి విషయంలో అధికారులు స్పష్టతతో కూడుకునే నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్లాల్సిందే ఇప్పుడు వరదలు దక్కినాయి కాబట్టి ఇమ్మీడియట్గా పారిశుధ్య కార్యక్రమాలు పనులను ముందు ఇమ్మీడియట్గా టేకప్ చేయాలి మొత్తం ఎక్కడెక్కడైతే చెత్త పేరుకపోయిందో చెత్త క్లీన్ చేయడంతో పాటు శానిటేషన్ పనులను కూడా మీరు తక్షణమే అడ్రస్ చేయాలి మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు కానీ మిగతా డిపార్ట్మెంట్లందరూ కూడా కోఆర్డినేషన్తో మీరు మీరు అందరూ కలిసి ముందుకు వెళ్లాల్సిందే వీటన్నిటి రిలేట్ ఏదైతే నివేదికలు ఉన్నాయో డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఎప్పటికప్పుడు మీరు నివేదికలు పంపించండి అదేవిధంగా గతంలోనే ప్రభుత్వం జీవోలు ఇచ్చింది మనుషులు చచ్చిపోతే ఎవరు చచ్చిపోయినా ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఎక్కడెక్కడైతే హ్యూమన్ లాస్ ఉందో వాటి అన్నిటిని కూడా రికార్డ్ చేసి పోలీస్ అధికారులకు కూడా కమిషనర్స్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా అట్లా పోయిన వాళ్ళందరినీ ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయండి కొన్నిసార్లు ఆలస్యం వస్తారు వాళ్ళు ఒకసారి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఎఫ్ఐఆర్లు కడితే రేపు దీంట్లో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలంటే కూడా ఇవన్నీ అవసరం మీరు ప్రొసీజరల్ యాప్సెస్ కూడా లేకుండా పోలీసు అధికారులు కూడా వాళ్ళు ఎవరెవరు ఈ వరదలల్లో చనిపోయిందో తక్షణమే వాళ్ళ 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 వివరాలన్నీ సేకరించి ఎంబడే ఎఫ్ఐఆర్ కట్టి దానికి సంబంధించిన నివేదికలు ఇవ్వండి అదేవిధంగా పశు సంపద ముఖ్యంగా మేకలు కానీ పశువులు కానీ మేకలు ఇవి చచ్చిపోతే ఐదు వేలు ఆవులు బర్రెలు ఈ పెద్దవి ఏవైనా చచ్చిపోతే మనం యాభై వేల రూపాయలు ఇస్తున్నాం అంతేనరు సో యాభై వేల రూపాయలు ఇస్తున్నాం వాటిని కూడా ఎంబడే అంచనా వేసి ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది జరగకుండా చూడండి పంట నష్టం జరిగిన ప్రాంతాలలో చాలా వరకు పత్తి వరి వచ్చిన పంట నష్టము ఇవన్నీ కూడా జరిగినాయి కాబట్టి ఎకరాకు పదివేల రూపాయలు మనం రైతులకు పంట నష్ట పరిహారం కూడా ఇవ్వాలనుకుంటున్నాం తక్షణమే ఆ నీట మునిగిన ప పొలాలను ఇసుక మేటలు పేర్కొన్న దగ్గర మనకు ఎన్ఆర్ఈజిఎస్లో స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి ఆ ఇసుక మొత్తం తొలగించడానికి ఎకరాకు పదివేలు కాదు ఎకరాకు లక్ష కూడా మనము ఎన్ఆర్ఈజిఎస్లో తీసుకోవచ్చు కాబట్టి ఎన్ఆర్ఎజీఎస్కు సంబంధించిన రాజ్ వాళ్ళు కూడా మీరు తక్షణమే దాని మీద దృష్టి పెట్టి అంచనాలు వేసి ఆ మేటలు పేర్కొన్న రైతులను ఆదుకోవడానికి కూడా దానికి కావాల్సిన అంచనాలు ఇచ్చేయండి అదేవిధంగా ఇండ్లు మునిగిన వాళ్ళు ఇంట్లో పోయిన వాళ్ళకు ప్రతి ఇంటికి మీరు అంచనా వేసి పదిహేను వేల రూపాయలు నష్టపరిహారం వాళ్ళకి ఇవ్వండి అంటే ఇండ్లకి నీళ్ళు వచ్చి వస్తువులు తడిచిపోయిన వాళ్లకు వాళ్ళకి ఏమి ఇచ్చినా మనం సహాయం చేయలేం కానీ కనీసం పోయిన వాళ్ళకు ప్రతి ఇంటికి ఒక పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి అవసరమైన సహాయక చర్యలు చేపట్టండి తర్వాత అత్యంత పేదలుండి ఉండి లేకపోతే ఏదైనా కొట్టుకుపోయిన వాళ్ళు ఉంటే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే అర్హత ఉంటే ఒక స్పెషల్ దీని కిందైనా మనం కాన్స్టిట్యున్సీ వైజ్ ఇచ్చే కోట కాకుండా అవసరం అనుకుంటే ఏమైనా అదనపు కోట అయినా కూడా ప్రభుత్వం ఇస్తుంది అట్లా ఇండ్లు కోల్పోయి నిరాశ్రయులు అయిన వాళ్ళని కూడా అవుట్ చేయండి వాళ్ళకు కూడా మనం కొంత మేరకు ఇల్లు ఇవ్వగలిగితే ఇవచ్చు విధంగా ఇంతకుముందు వెళ్ళిన కాలనీలలో వాళ్ళు ఇళ్ళ పట్టాలు ఇళ్ళకు సంబంధించిన అంశాలు కూడా చెప్పించారు కలెక్టర్ గారు లోకల్ మున్సిపల్ కమిషనర్ గారు ఫీల్డ్ విజిట్ చేసి ప్రభుత్వ భూమిలో ఆల్రెడీ పట్టాలు ఇచ్చి ఉంటే వాళ్ళకి ఇళ్ళు ఎట్లు ఇవ్వాలి పట్టాలే ఇవ్వకుండా ప్రభుత్వ భూమిలో వాళ్ళు ఇల్లు కట్టుకుని ఉంటే వాళ్ళకి పట్టాలు ఎట్లు ఇవ్వాలి కొన్ని భూ కొన్ని దగ్గర సికం ల్యాండ్లల్లో ఎప్రోచ్ అయ్యాము చెరువులలో సికం ల్యాండ్లలో మనము పట్టాలు ఇవ్వడానికి కుదరదు కాబట్టి ప్రత్యామ్నాయం ఏం చేయాలన్నో కూడా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని